Welcome to my channel Teju vlogs. చూసారు కదా, సో ఇంకా నాకైతే నమ్మబుద్ధి అవ్వట్లేదు. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. మరి యాక్చువల్గా ఇది వచ్చేసి సాటర్డే వీడియో అనమాట. అంటే ఎవ్రీ సాటర్డే మేము మా ఫ్యామిలీ ఏం చేస్తామంటే, మా ఆయన సండే ఎప్పుడు రజా ఉంటుంది కదా, సో ఎవ్రీ సాటర్డే వచ్చేసి మేము ఈవినింగ్ నైట్ ఆయన ఎప్పుడు ఆఫీస్ నుంచి వస్తారో అప్పుడు కాస్త స్నాక్స్ పెట్టుకొని అవి ఇవి తింటా laptop లో ఎవ్రీ సాటర్డే యాక్చువల్గా మూవీ చూడనే చూస్తామన్నమాట. బట్ లాస్ట్ 3 వీక్స్ నుంచి ఏమైందంటే కాస్త మేము మూవీ ఏం చూడలేకపోయినాం, because ఆయనకి సండే వర్క్ ఉన్నింది దానివల్ల. సో బట్ ఇప్పుడు ఏంటంటే ఈరోజు ఇప్పుడు టైం కూడా చూపిస్తాను, జస్ట్ ఒకసారి చూసేయండి. యాక్చువల్గా 11 అవుతుంది. సో అమరన్ మూవీ చూడాలనేసి అయితే డిసైడ్ అయ్యిండాల. ఆయన ఇంతకు ముందే లేట్గా వచ్చినారనమాట ఈరోజు. అండ్ అమరన్ మూవీ చూడాలని అయితే ఫిక్స్లో ఉండాలా. బట్ సో ఆయన laptop ఓపెన్ చేసి అమరన్ మూవీ పెడదామని చూస్తూ ఉన్నారు లేదో, అప్పుడే pushpa 2 వచ్చేసిందండి. ఎస్, it's true, నిజంగా it's true. iBomma app అది లింకా
iBomma.
iBomma. So దాంట్లో వచ్చేసి pushpa 2 రిలీజ్ అయింది. రిలీజ్ కాదు, వదిలేశారనమాట. సో ఇప్పుడు చూడాలన్నమాట. అండ్ క్లారిటీ అయితే అంత క్లారిటీ లేదు కదా, అంత క్లారిటీ లేదు. సో నిజంగా pushpa 2 యాక్చువల్గా iBommaలో మినిమం 2 వీక్స్ 3 వీక్స్ అవ్వాలి కదా, 1 month అయితేనే ఆ మూవీ వస్తుందా?
1 month.
సో 1 మంత్ అయితేనే ఆ మూవీ వస్తుందంట iBommaలో. బట్ ఇప్పుడైతే pushpa 2 అనేది లాస్ట్ వీక్ గురువారం ఏమో కదా, సో ఇప్పుడే వచ్చేసింది.
కొత్తది గురువారం.
రియల్గా మా ఆయన అయితే షాక్ అయిపోయినారనమాట, ఇదేంది నిజమా అబద్ధమా అనేసి. మీకు చూపిస్తాను ఒకసారి, మీరు నమ్ముతారో లేదో తెలియదు, ఒకసారి మూవీని చూడండి, అలాగే టైం కూడా చూపిస్తాను అనమాట, ఓకేనా? సో టైం అయితే చూస్తున్నారు కదా, అక్కడ 11:05 10, బట్ మాది 5 మినిట్స్ కాస్త ఎక్కువ ఉంటుంది. సో అట్లనే ఇట్లా వచ్చారంటే దో మా ఆయన వాడైతే పడుకొని ఉండాలా, లేచేసాడనమాట. లక్కీ ఏం చేస్తున్నావు రా ఇట్లా. సో ఇక్కడ చూడండి, యాక్చువల్గా అల్లు అర్జున్ గారి ఎంట్రీ అనమాట. సో నేను మ్యూట్ చేశాను ఎందుకంటే కాపీ రైట్స్ వస్తుంది అనేసి. అండ్ ఎంట్రీ అయితే బాగుంది, బట్ వాయిస్ అనేది అంత క్లారిటీ లేదనమాట ఇందులో, కాస్త గరగరగర అనేసి వస్తూ ఉందన్నమాట. తగ్గేదేలే. సో మీలో ఎవరైనా pushpa 2 చూడాలంటే iBomma దీంట్లో అయితే చూసుకోవచ్చు అనమాట. అండ్ ఇది వచ్చేసి యాక్చువల్గా పిల్లల ముందర చూడకూడదని అయితే చెప్పారు. సో మా పిల్లలు మేల్కొని ఉండారు. సో మరి ఈరోజు అయితే ఆ మూవీ చూడమన్నమాట, ఎందుకంటే ఏదో చెప్పారు పిల్లల ముందు చూడకండి అని మెసేజ్ చాలా చోట్ల విన్నామన్నమాట. సో మరి ఏం చేస్తాం, ఈ రోజుటికి అది స్కిప్ చేసేసి వాళ్ళు పడుకొని ఉన్నప్పుడే మేము ఆ మూవీ చూస్తామన్నమాట. బట్ నిజంగా అస్సలు నమ్మడానికైతే అవ్వట్లేదు.
Pushpa 2 వచ్చిందంటే. సో మీలో ఎవరైనా చూడాలనుకుంటే iBommaలోకి వెళ్ళి మీరు ఆ మూవీ అనేది చూసేయండి, ఓకేనా? సో సాటర్డే అంతే అండి. నేను ఏదో బేగొస్తారు తినుకొని మంచిగా వీడియో చేస్తాం అనుకున్నాను. సో ఇంత లేట్ వచ్చారు, ఇంక ఈరోజు ఏం చేయడానికి లేదనమాట. సో ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ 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 ఒకే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.